ఇవి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా? పాల పళ్ళ పళ్ళలో ఉన్నాయా? పాల పళ్ళ అంతే, రెండు కూడా పాల పళ్ళ దూడలు.
ఎట్లా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
తొంభై రెండు.
నైంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. ఏమన్నా సాగినాయా లైట్గా?
ఫ్రెండ్ బండి పోతే
ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయంటారు. రైతులేనే? ఎక్కడి నుంచి వచ్చారు?
కోడుమూరు పక్కల ఒల్కూరు.
వల్కూరు వాసస్సులు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా? నెంబర్ వస్తుందా?
నెంబరా?
ఫోన్ నెంబర్ చెప్పనా?
ఫోన్ నెంబర్ తొంభై పది ఎనభై తొమ్మిది పదహైదు నలభై ఆరు
తొంభై పది ఎనభై తొమ్మిది పదహైదు లాస్ట్ నలభై ఆరు. మరి రైతులు వస్తే ఇదొక్కటి ఏమైనా సింగిల్ ఇచ్చే అవకాశం?
డబల్.
కాడే కాడే అమ్ముతారు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ఏనా ఆరాం తిరుగుతావా పైన ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఆరునే మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.